Hello friends, అందరూ బాగున్నారా? నా వీడియోస్ చూస్తున్నారు కదా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వీడియోస్ ముందుకు వెళ్తాయి. మా దగ్గర డాగ్స్ ఉన్నాయి, street dogs ఉన్నాయి అన్నమాట. ఇది డెలివరీ అయ్యింది, ఫోర్ బేబీస్ వేసింది అనమాట. ఒక బేబీ చనిపోయింది, అదంతకదే భోంచేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, అది ఒక బేబీ చనిపోయింది. ఇక్కడ దూరంగా తీసుకొని వచ్చి అది భోంచేసి పెడుతుంది ఇక్కడ. మరి ఇంకా త్రీ బేబీస్ బాగానే ఉన్నాయి. దానికంటూ సపరేట్గా ఒక షెల్టర్ వేసి పెట్టినాము. అది ఇక్కడ అంతా కొంచెం అడవి టైప్ ఉంది. అక్కడే ఇది వానాకాలం కదా, సో షెల్టర్ వేసి వాన రాకున్నట్టుగా పెట్టినాము. మళ్ళీ పాలు నీళ్ళు అంతా ఒక పిల్లోని పంపించి వేస్తున్నాం అన్నమాట. దాని బేబీస్ అక్కడే ఉన్నాయి, త్రీ బేబీస్ పడుకొని చూస్తున్నారు కదా. అలాగే మరి ఆ షెల్టర్ ఓనర్ వచ్చింది, వచ్చి చూసిందనమాట. ఇవన్నీ ఇక్కడ పెట్టొద్దండి అది ఇది అని చెప్పింది. మేము పర్లేదులే అనేసి అక్కడే వదిలేసినాము. ఇంకొకసారి ఏమన్నా అంటే చూడాలి. ఇంకా చూస్తున్నారు కదా, అది చనిపోయిన బేబీ అనమాట. చనిపోయిన బేబీ అది. వాళ్ళ మమ్మీ అక్కడే త్రీ బేబీస్ దగ్గర ఉంది. అక్కడే ఒక టూ డే టూ డేస్ అక్కడే ఉండే అది. మేమే అక్కడక్కడే రైస్ వేసి పాలు వేసి అది ఇది చేసి కొంచెము బయటికి రాకున్నట్టుగా అక్కడే చూసుకున్నాము. మరి ఫుల్ వాన వస్తుండే నైట్ పూట, అందుకే అక్కడ చిన్న షెల్టర్ వేసి అట్లా పెట్టినామన్నమాట. మరి అయిన తర్వాత ఇక్కడ చాలా బయట ప్లేస్ ఉందన్నమాట. అది ఇక్కడిక్కడే తిరిగేసి వస్తుంది, ఎటు బయటికి వెళ్ళట్లేదు, పిల్లల దగ్గరే ఉంటుంది. చూస్తున్నారు కదా, పిల్లల దగ్గరే ఉంటుంది అది. ఎప్పుడో అలా వెళ్ళి ఇలా వచ్చేస్తుంది. మరి అయిన తర్వాత ఓనర్ వచ్చేసి ఇక్కడ తీసేయండి అది ఇది అని చెప్పేసింది. మేము ఇంక ఏం చేయలేక అదంతా కవర్ అంతా తీసేసి బేబీస్ని అక్కడ స్టెప్స్ ఉన్నాయన్నమాట, ఆ స్టెప్స్ కింద పెట్టేసినాము ఒక క్లాత్ వేసి. ఇంకా తర్వాత తను ఏం అన్ అనదు అనేసి ఇంకా ఊరికే అయినాము. మరి అయిన తర్వాత ఆ ఆంటీకి పర్మిషన్ అడిగినాం అనమాట. ఇక్కడ డాగ్స్ ఉంటాయి, చిన్న బేబీస్ కదా, ఇక్కడ స్టెప్స్ కింద పెడతాము అది ఇది అంటే, సరే పెట్టండి, షెల్టర్ అదంతా ఏమి వేసేకి పోవద్దండి అని అది ఇది అని చెప్పింది. సరే అనేసి మేము మొత్తం ఆ షెల్టర్ అంతా తీసేసి స్టెప్స్ కింద ఒక క్లాత్ వేసి పెట్టేసినాము. బేబీస్ బాగానే ఉన్నాయి, వాళ్ళ మమ్మీ కూడా బాగానే ఉంది. అలాగే చూస్తున్నారు కదా, ఇలా చూస్తూనే మళ్ళీ అయిన తర్వాత మీ సరౌండింగ్స్లో ఏమన్నా అట్లా చిన్న బేబీస్ ఉంటే, ఇక్కడ వానాకాలం కదా, అన్నీ చాలా డాగ్స్ చనిపోతున్నాయి చిన్న పిల్లలు. ఇక్కడ చిన్నగా షెల్టర్ వేసి ఉంటే అవి సేఫ్గా ఉంటాయి. మళ్ళీ కొన్ని కొన్ని డాగ్స్ రోడ్లలో తిరుగుతూ ఉంటాయి. ఏమన్నా డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని పోండి. చాలా బేబీస్కి అవి తెలియదు కదా, అవి వాళ్ళ మమ్మీ ఎట్లా పోతే అట్లా వెళ్తూ ఉంటాయి. దానికి కొంచెం సేఫ్గా చూసుకొని పోతే వారి బేబీస్కి కూడా ఏమీ కావు. అలాగే నా వీడియోస్ని లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా చేసుకుంటేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, లేదంటే ఇక్కడే స్టాప్ అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.